హాయ్, నమస్తే అండి. Welcome to MD vari vantalu. ఈరోజు వీడియోలో ఉసిరికాయ టమాటా పచ్చడి అయితే చేసి చూపిస్తున్నానండి. సో దీనికోసం అయితే నేను ఒక పావు కేజీ అంటే 250 గ్రాములు అయితే ఉసిరికాయలు తీసుకొని ఈ విధంగా గింజ లేకుండా పీసెస్గా అయితే చేసి అయితే పెట్టేసుకున్నాను. దీనికి తడి ఉండాలా తడి ఉండకూడదు అదేం లేదంటే తడి ఉన్నా పర్వాలేదు, ఎందుకంటే మనం ఉడకబెట్టి చేస్తాం కాబట్టి. సో నేను తీసుకున్న పావు కేజీ ఉసిరికాయలకి ఒక 3 టమాటా, పెద్దవైతే 2 తీసుకోండి, ఇవి కొంచెం చిన్నవే కాబట్టి 3 తీసుకున్నాను. అదేవిధంగా ఇలాంటి డార్క్ కలర్ అయితే కనుక గ్రీన్ చిల్లీ అవి కొంచెం ఘాటుగా ఉన్నాయి, అందుకని నేను ఒక 10 నుంచి 12 వరకు అయితే తీసుకున్నాను. ఈ విధంగా లైట్ గ్రీన్ అయితే ఒక 15 వరకు అయితే పడతాయండి, 15, 17 అయినా పడతాయి అనమాట. ఎందుకంటే అవి కొంచెం కారం తక్కువ కదా, అందుకని ఇవి లైట్ గ్రీన్ అయితే కొంచెం ఎక్కువ తీసుకోండి. ఒకవేళ మీకు ఈ గ్రీన్ చిల్లీ వద్దనుకుంటే రెడ్ చిల్లీ అయినా వేసుకొని చేసుకోవచ్చండి. అలా చేసుకున్న పచ్చడి బాగుంటుంది. సో నెక్స్ట్ ప్రిపరేషన్లోకి వెళ్ళేప్పుడు బాండి పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోనే ఒక పావు టీ స్పూన్ మెంతులు, 1.5 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు. ఒకవేళ మీ దగ్గర మెంతుపిండి ఆవపిండి కనుక ఉంటే ఓన్లీ ధనియాలు, ఇప్పుడు ఒక 1.5 టేబుల్ స్పూన్ నువ్వులు, కొంచెం జీలకర్ర, వీటిని వేయించుకున్నాక ఇందులోనే మనం ఉసిరికాయ టమాటా వేసి కూడా వేయించుకోవచ్చండి. అలా అయినా చేసుకోవచ్చు, ఓకేనా. ఏది ఎప్పుడు మీ దగ్గర ఆవపిండి మెంతుపిండి కనుక ఉంటే కనుక, లేదు అనుకోండి ఇప్పుడు నేను చేస్తున్నట్టుగా యాస్టీజ్గా చేసుకోండి. అదేవిధంగా మీరు గ్రీన్ చిల్లీతో కాకుండా రెడ్ చిల్లీతో చేసుకోవాలనుకుంటే కనుక రెడ్ చిల్లీ కూడా ఇప్పుడు ఇందులోనే వేసేసి వేయించుకోండి. అలా చేసుకున్నా సరిపోతుంది, అది గుర్తుపెట్టుకోండి. గ్రీన్ చిల్లీ అయితే కనుక ఉసిరికాయ టమాటా పచ్చిమిర్చి ఆ 3 కలిపి మనమైతే తర్వాతకి వేయించుకుందాము. ఒకవేళ రెడ్ చిల్లీ అయితే కనుక ఇలా చేసేసుకోండి, ఓకేనండి. సో ఇవైతే వేగిపోయాయి కదా, ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లో కనేసుకొని పక్కన పెట్టేసుకుందాం. అవి కొంచెం చల్లారుతూ ఉంటాయి. ఈ లోపల మనం ఉసిరికాయ టమాటా పచ్చిమిర్చి వీటన్నిటిని కూడా వేయించుకుందాం. సేమ్ అదే బాండీలో ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, ఉసిరికాయ, టమాటా ముక్కలు ఈ మూడింటిని యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఉడికిచ్చేసుకుందాం. ఓకేనా అండి? ఓకేనండి, ఓకేనండి. ఎవరైతే మా ఛానల్ కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు MD vari vantalu. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనండి. ఇప్పటివరకు మీరందరూ చేసిన సపోర్ట్ అయితే చాలా చాలా బాగుందండి. Thank you so much for everyone. So మూత పెట్టేసి మరొక 2 నిమిషాలు అయితే మనం ఉడికిచ్చేసుకుందామండి. చూసారా, ఇప్పుడే జస్ట్ టమాటా అయితే మగ్గుతుంది, టమాటా ఫాస్ట్గానే ఉడికిపోతుంది. సో ఒకసారి కలిపేసేసుకొని మూత పెట్టేసుకొని మరొక 2 నిమిషాలు అయితే ఉడికిచ్చేసుకుందాం. మీరు ఆయిల్ కొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే పోపులో వేసుకున్నా పర్వాలేదు, ఇప్పుడు ఉడికేటప్పుడు తక్కువ వేసుకుంటే సరిపోతుందండి. కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకుంటే ఏంటంటే పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఒక్కసారి చూద్దాం.
ఆల్మోస్ట్ అయితే ఉడికిపోయాయి. ఒక్కసారి కలిపేసుకొని చూద్దాం ఉడికాయా లేదా అనేది ఒకసారి చెక్ చేద్దామండి. సో ఇప్పుడు ఉసిరికాయ ముక్కని ఏదైనా ఆ మూత మీద కానీ లేదంటే ఏదైనా ఒక ప్లేట్ మీదకి వేసుకొని నైఫ్తో కానీ ఫోర్క్తో కానీ అలా మనం కుచ్చి చూసామనుకోండి, మనకు అర్థమైపోతుంది. వావ్, సాఫ్ట్గా దిగింది కదా, అంటే మనకి ఉసిరికాయ అయితే మగ్గిపోయింది. సో ఇవి అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు మంట తీసేసి ఇందులోనే మీ టేస్ట్ సరిపడిన ఉప్పు, కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకున్నాక ఇది కూడా మొత్తం చల్లారాక ఆ తర్వాతకే ఆల్రెడీ మనం ఇంతకుముందు మిక్సీ జార్లో ధనియాలు, నువ్వులు ఇవన్నీ అయితే వేసుకున్నాం కదా, ఇందులోకే ఇది కూడా మొత్తాన్ని అయితే షిఫ్ట్ చేసేసుకొని మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. మీరు వెల్లుల్లి కావాలంటే ఇప్పుడు పచ్చడితో పాటే రుబ్బేసుకోండి, లేదు అంటే తాలింపులో వేసుకోండి. స్మెల్ చాలా బాగుంటుంది కదా. సో నేనైతే తాలింపులో వేస్తాను. ఒకవేళ మీరు కావాలంటే ఇప్పుడు పచ్చడి మిక్సీ పట్టేటప్పుడే వేసేసుకోండి. అలా అయినా పర్వాలేదు, ఇలా అయినా పర్వాలేదు. సో పోపు కోసం అయితే ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్, అదేవిధంగా ఆవాలు, 2 రెడ్ చిల్లీ, ఇందులోనే జీలకర్ర సో వేసేసుకొని ఇవి కొంచెం వేగాలి. మీకు ఇంకా మినప్పప్పు అలాంటి ఇష్టమైతే వేసేసుకోండి. సో నేనైతే యాడ్ చేయట్లేదు, ఒకవేళ మీరు ఇష్టపడితే వేసేసుకోండి. ఇందులోనే కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బలు ఒక 7-8 వేసుకున్నాండి. అవి కొంచెం వేగాక కరివేపాకు, కొంచెం ఇంగువ. ఇంగువ వేసుకోవడం వల్ల మంచి అరుగుదల ఉంటుంది, మంచి సువాసన అయితే వస్తుంది. నేను ముందే చెప్పాను కదండి, మీకు ఎక్కువ రోజు నిల్వ ఉండాలి అనుకుంటే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి. ఎందుకంటే పచ్చడి మీద ఎప్పుడైనా సరే ఆయిల్ తేలుతూ ఉందనుకోండి, పచ్చడి కొన్ని రోజులు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. లేదండి మేము కొంచెం కొంచెం చేసుకుంటున్నాం, కొంచెం ఆయిల్ తక్కువే యూస్ చేయాలి అనుకుంటున్నాం అనుకుంటే కనుక కొంచెమే వేసుకోండి పోపులో. ఓకేనండి, అంతేనండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే ఉసిరికాయ టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. I hope నా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు MD vari vantalu. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం.